ప్రేక్షకులందరికీ నమస్కారం. 2025 సంవత్సరం జనవరి 19వ తేదీ నుండి 25వ తేదీ వరకు గల వారఫలాల్లో కర్కాటక రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే కర్కాటక రాశి వారికి ఈ వారం బృహస్పతి 10వ ఇంట్లో ఉండడం వల్ల ఉద్యోగస్తులకి ఈ వారం డబ్బు చాలా అవసరం. కానీ గత రోజుల్లో వారు చేసిన దుబారా ఖర్చుల వల్ల సరిపోదు. మీ కార్యాలయంలో మీరు ప్రశంసించబడతారు. అలాగే ఈ వారం ప్రేమ సంబంధాలు చాలా శృంగార భావన ఉంటుంది. మీ జీవిత భాగస్వామి మీతో సంతోషంగా ఉంటారు. చాలా పనుల్ని పూర్తి చేయాలని మీపై ఒత్తిడి ఉంటుంది. కానీ మీరు అలాంటి ఒత్తిడిని చాలా సులభంగా భరిస్తారు. మీరు పాత స్నేహితుల్ని కలుసుకోవచ్చు. మీ సామర్థ్యాలు మరియు ప్రతిభని అభివృద్ధి చేసుకోవడానికి ప్రయత్నిస్తారు. మీరు పెద్దల నుండి మార్గదర్శకత్వం తీసుకోవడం సముచితం. మంగళ బుధవారాలు చాలా శుభప్రదమైనవి. అయితే ఈ వారం ప్రారంభంలో బలహీనంగా ఉంటుంది. మీ ఆహారపు అలవాట్లు అందుబాటులో ఉంచుకోండి. మీ చుట్టూ ఉన్న వాతావరణంలో ఏదో తప్పిపోయినట్లు మీరు భావిస్తారు. కుటుంబ సభ్యులతో సైద్ధాంతిక విభేదాలు ఉండవచ్చు. గృహ విషయాల్లో శాంతియుతంగా పనిచేస్తారు. అనవసర సమస్యలకి దూరంగా ఉండేందుకు ప్రయత్నించండి. స్టాక్ మార్కెట్ పెట్టుబడుల విషయంలో జాగ్రత్త అవసరం. మీ ఆసక్తుల పట్ల నిర్లక్ష్యంగా ఉండకండి. న్యాయపరమైన విషయాలకి సంబంధించి మీరు కోర్టుల చుట్టూ తిరగాల్సి రావచ్చు. మితిమీరిన ఆత్మవిశ్వాసం వల్ల పని చెడిపోయే అవకాశం ఉంది. మీరు రహస్యంగా ఏమి చేయాల్సిన అవసరం లేదు. ఇక కర్కాటక రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాన్ని గనక చూసినట్లయితే ప్రతిరోజు 11 సార్లు ఓం భాస్కరాయ నమః అని జపించండి. అలాగే ఈ వారం కర్కాటక రాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి 20వ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.